భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 65వ వర్ధంతి కార్యక్రమానికి చేసినటువంటి నా మిత్రులకు, అలాగే ఈ కార్యక్రమాన్ని తన మీద వేసుకొని జరిపిస్తున్నటువంటి నా తమ్ముడు టాటా రజనీకాంత్కి, ఇక్కడ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఒక జాతికో, కులానికో, మతానికో సంబంధించిన వ్యక్తి మాత్రం కాదు. యావత్ భారతదేశానికి దశ దిశ చూపినటువంటి ఏకైక నాయకుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనకు కనిపించే దేవుళ్ళు ఎవరు ఉన్నారనుకుంటే మన మధ్య నుండి మన కోసం అహర్నిశలు కష్టపడినటువంటి దేవుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన కులం పరంగా, మతం పరంగా ఎంతో మంది దేవుళ్ళు ఉండొచ్చు, కానీ మనం అందరం కంపల్సరీగా స్మరించాల్సిన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనందరమే ఇక్కడ కుల మత విభేదాలు లేకుండా, ఎటువంటి వివక్షత లేకుండా ప్రతి వాళ్ళు తెల్ల బట్టలు వేసుకొని, షూ వేసుకొని తిరుగుతా ఉన్నామంటే, నలుగురిలో అందరితో సమానం తిరుగుతున్నామంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి భిక్షను మాత్రం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను కూడా ఒక ఎంటెక్ చేసి మీ అందరి మధ్యన ఘనంగా తిరుగుతూ నేను కారులో తిరగలుగుతుందంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో మనం అందరం ఒకటి తెలియజేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు నడిపిస్తూ ముందుకు నడిపిస్తున్న ఏకైక నాయకుడు, ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టుగా మోషన్ రాజన్నే చైర్మన్గా కూర్చోబెట్టడమే కాదు, ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా సమానమే అని చెప్తూ ఉప ముఖ్యమంత్రుల్ని తీసిన నేపథ్యంలో మనందరికీ తెలుసు. అలాగే ఏ కీలకమైన పదవులు ఉన్నా సరే ప్రతి వాళ్ళు ఈక్వల్ అన్న కాన్సెప్ట్ ముందుగా ఒక అడుగు ముందే మనల్ని దళితుల్లో కూర్చోబెట్టడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో మనం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి ఆయనకు కృతజ్ఞతలై ఉంటాయని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.